హాయ్ డియర్స్, ఈ పువ్వు చాలా అందంగా ఉంది కదా. మనము తాంబూలం వేసుకోవాలంటే తమలపాకులతోనే తాంబూలం వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది. కానీ ఈ మొక్కకున్న ముళ్ళు దంచుకుని తాటాకుల్లో కానీ తులసాకుల్లో కానీ వేసిన వెళ్తే నోరు ఎర్రగా పండుతుంది. మా చిన్నప్పుడు ఈ మొక్కకున్న ముళ్ళు రాయితో పెట్టి కొడితే ఊడిపోయి ఆ ముళ్ళు దంచుకుని తాటాకులు తులసాకులు వేసి నవ్వలేవాళ్ళం, ఎర్రగా ఉంది. ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం చూశాను. ఈ మొక్క పేరేంటనుకున్నారు? అడవి బూరుగు దూది చెట్టు. మామూలు బూరుగు దూది చెట్టు వీడియో మొన్న పెట్టినదే పచ్చగా ఉంటుంది ఎంత పెద్ద అయినా సరే. ఇది ఎంత పెద్ద అయినా ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు రాయితో కొడితే రాలిపోతాయి. ఎక్కువ పుష్పాలతో అందంగా ఉంటుంది. ఈ చెట్టుని ఇంగ్లీష్లో ఫాల్స్ సిల్క్ ట్రీ అంటారు. ఈ మొక్క నీళ్లు దొరికితే చాలా వేగంగా పెరుగుతుందంట. ఈ మొక్క కలపతోని అంటే బొరుగు దూది, ఈ బొరుగు దూది కలపతో కూడా పడవలను తయారు చేసేవారట. ఇంకా అలంకరణకు వస్తువులు కూడా తయారు చేస్తారట. ఈ మొక్కలో మామూలు బొరుగు దూదుకున్నట్టు దూది కూడా వస్తుంది. మరి ఈ మొక్కను ఎప్పుడన్నా మీరు చూసారా డియర్స్?